Hi friends, నా పేరు harsha maddu. మీరు నేను చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. Top three magic tricks those are finally revealed. ఇండియాలో సైంటిస్ట్ కంటే మెజిషియన్స్ ఎక్కువ. మెజిషియన్కి కావాల్సిన ఫస్ట్ థింగ్ జనాల్ని సర్ప్రైజ్ చేయటం. చాలామంది మ్యాజిక్స్ అనేవి నిజమనుకుంటారు, కానీ ప్రతిదానికి ఒక ట్రిక్ ఉంటుంది. మనం ఆలోచించే వేని బట్టి ఆ మ్యాజిక్ ట్రిక్ తెలుస్తుంది. ఈ వీడియోలో మీకు మూడు మ్యాజిక్ ట్రిక్స్ని చెప్పబోతున్నాను. Welcome to top three in Telugu. Number three, pulling a rabbit out of a hat. ర్యాబిట్ని హ్యాట్లో నుంచి బయటికి తీయటం. హ్యాట్లో నుంచి ర్యాబిట్ని బయటికి తీయటానికి మీకు కావాల్సిందల్లా ఒక ర్యాబిట్, ఒక టేబుల్, ఆ టేబుల్ క్లాత్తో కవర్ చేసి ఉండాలి, అండ్ ఒక పీస్ ఆఫ్ క్లాత్, ఒక హ్యాట్. ఈ ట్రిక్ ఏం జరుగుతుందంటే, ఒక మెజిషియన్ ఒక తను పెట్టుకున్న హ్యాట్లో నుంచి ర్యాబిట్ని బయటికి తీస్తారు. ఇది చాలా పాటు చాలా మిస్టీరియస్గా ఉంది. ఇది చాలామందికి అర్థం కాని ట్రిక్ ఇదే. అందుకే ఈ ట్రిక్ని నేను చెప్పబోతున్నాను. ఒక ఒక బ్లాక్ కలర్ సంచిని తీసుకొని దాంట్లో ర్యాబిట్ని పెట్టాలి. ఆ బ్యాగ్ని ఒక హ్యాంగర్ సహాయంతో ఆ టేబుల్కి పెట్టాలి. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఆ బ్యాగ్ ఎవరికీ కనిపించకూడదు. టేబుల్ క్లాత్తో ఆడియన్స్కి కనిపించకుండా ఆ బ్యాగ్ని కవర్ చేయాలి. షో స్టార్ట్ అయిన తర్వాత ఆడియన్స్కి మీరు పెట్టుకున్న ఎంటీ హ్యాట్ని చూపించాలి, ఆ హ్యాట్లో ఏం లేదని. తర్వాత ఆ హ్యాట్ని తలకిందులుగా టేబుల్ మీద పెట్టాలి. ఇక్కడ మీరు కొన్ని మ్యాజిక్ ట్రిక్స్ చేస్తున్నట్టు చేతులు ఆడియాలి. హ్యాట్ని రివర్స్ చేసేటప్పుడు ఆ బ్యాగ్తో పాటుగా రివర్స్ చేయాలి. ఇదే చాలా మెయిన్ పార్ట్. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడియన్స్కి ఏమాత్రం అనుమానం రాకూడదు. ఆడియన్స్కి అనుమానం రాకుండా మీరు ఏమైనా ట్రిక్స్ యూజ్ చేసుకోవచ్చు అక్కడ. తర్వాత హ్యాట్లో చేయబెట్టి ర్యాబిట్ని బయటికి తీయటమే. Number two, Michael Jackson anti gravity lean. Michael Jackson గురించి తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. మైకేల్ జాక్సన్ చేసిన చాలా పాపులర్ సాంగ్స్లో స్మూత్ క్రిమినల్ అనేది చాలా పాపులర్ సాంగ్. ఈ సాంగ్ ఒక పెద్ద హిట్. ఆ పాటకి తను తన కో డ్యాన్సర్స్తో కలిసి ఎగ్జాక్ట్గా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో బెండ్ అవుతారు. ఇది ఆడియన్స్ని స్టన్ చేసిన విషయం. ఇది కూడా చాలా ఏళ్ళ వరకు ఒక మిస్టరీ లాగా ఉంది. ఇది ఒక మ్యాజిక్ ట్రిక్ అని, వాళ్ళందరూ బాడీకి తాళ్ళు కట్టుకున్నారని చాలా గాసిప్స్ వచ్చాయి. కానీ ఇంతకీ ఇక్కడ ఫ్యాక్ట్ ఏంటంటే మైకేల్ జాక్సన్ ఏ మ్యాజిక్ ట్రిక్ ప్లే చేయలేదు. ఇంతకీ ఇక్కడ విషయం ఏంటంటే తన షూస్ తన షూసే ఇక్కడ సీక్రెట్. తన షూస్ అవి జనరల్ షూస్ కాదు, అవి స్పెషల్లీ డిజైన్ షూస్.
ఆ షూస్కునే హీల్లోనే అసలు సీక్రెట్ దాగుంది. మైకిల్ జాక్సన్ చేస్తున్న స్టేజ్కి మేకులు ఉన్నాయి, అవి అందరికీ కనిపించవు. మైకిల్ జాక్సన్ ఆ స్టెప్ వేయడానికి ముందు ఆ హీల్స్ ఫ్లోర్ మీద ఉన్న నేల్స్తో లాక్ అయిన తర్వాత ఆ స్టెప్ చేశారు. ఆ హీల్ ఎప్పుడైతే ఫ్లోర్కున్న నేల్స్తో లాక్ అవుతుందో పాసిబుల్ అనుకున్న బాడీ మూమెంట్స్ కూడా చేయగలరు. Number one, zig zag lady. ఈ ట్రిక్ చేయడానికి మనకు కావాల్సిందల్లా ఒక fourteen inches box and one by eight inch mobile platform. ఈ ట్రిక్ ఏంటంటే ఒక లేడీని ఒక బాక్స్లో పెడతారు. ఆ బాక్స్ డోర్ క్లోజ్ చేసి బ్లేడ్స్ని ఆ బాక్సెస్లోకి గుచ్చుతారు. తర్వాత ఆ బాక్స్ని నాలుగు పోర్షన్లుగా డివైడ్ చేసి ప్రతి బాక్స్ని జిగ్జాగ్గా అరేంజ్ చేస్తారు. ఒక్కొక్క డోర్ని ఓపెన్ చేసి చూపిస్తారు. ఆ లేడీ అసిస్టెంట్ బాడీ పార్ట్స్ వేరు వేరు బాక్సుల్లో వేరు వేరు ప్లేసుల్లో ఉంటాయి. మళ్ళీ రీఅరేంజ్ చేసిన కానీ లేడీ యాజ్ యూజువల్గా వస్తుంది. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ట్రిక్. ఇక్కడ మెజిషియన్ రోల్ కంటే అసిస్టెంట్ రోలే ఎక్కువ. ఈ ట్రిక్ చేసేటప్పుడు కొన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకుంటే చాలు, పెద్ద రిస్క్ ఏమీ ఉండదు. లేడీ అసిస్టెంట్ ఎప్పుడైతే ఆ బాక్స్లోకి వస్తుందో వెంటనే డోర్స్ లాక్ చేసేస్తారు. ఎప్పుడైతే ఆ డోర్స్ అన్నీ లాక్ అయిపోతాయో విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆ లేడీ లెగ్స్ మీద ఫోల్డ్ చేసుకొని కూర్చుంటుంది. ఒక థర్టీ సెకండ్స్ అయిన కానీ మెజిషియన్ బ్లేడ్స్ గుచ్చడం స్టార్ట్ చేస్తారు. ఈ లోపలే అసిస్టెంట్ సెటిల్ అయిపోతారు. ఆ బాక్సెస్ జిగ్జాగ్గా పెట్టే ముందు బాక్సెస్ ఉండే యాంగిల్ మారుస్తారు. బాక్స్ని రివర్స్లో ప్లేస్ చేస్తారు. డోర్స్ ఓపెన్ చేసి ఎప్పుడైతే మనకు చూపిస్తారో అవన్నీ ఇల్యూషన్స్ మాత్రమే. బాటంలో ఉండే లేడీ ఫేస్ మాత్రమే ఒరిజినల్. ఆ పైన ఉన్న మూడు బాక్సులన్నీ ఫేక్ ఇయే. ఆ బాక్సెస్కి ఒకవైపు ఎంటీగా ఉంటుంది, రెండో వైపు ఫొటోస్ ఉంటాయి. మనకి చూపించేటప్పుడు సెకండ్ సైడ్ని చూపిస్తారు. మళ్ళీ రీఅరేంజ్ చేసేటప్పుడు ఆ బాక్సెస్ ఫస్ట్ సైడ్ని మనకు చూపిస్తారు. ఈలోపు లేడీ మళ్ళీ నించొని సెట్ అయిపోతుంది. ఈ టాస్క్ చేయడానికి అసిస్టెంట్ డ్రెస్ కోడ్ అండ్ ఆ బాక్సెస్లో ఉన్న ఇల్యూషన్ డ్రెస్ కోడ్ సేమ్ అవ్వాలి. ఇదే ఈ ట్రిక్కి మెయిన్ లైఫ్. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు తెలుసుకోవాలనుకుంటున్న టాప్ మ్యాజిక్ ట్రిక్ని కామెంట్ చేయండి.